ఉండేది కాదండి అదొక లైబ్రరీ అదే మళ్ళీ సినిమాలో ప్రతి ఫ్రేమ్ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ నాలెడ్జ్ ఉన్న ఎవరికైనా సరే ఇది ఒక డిస్టరీ కింద తీసుకోవాలి ఒక రిఫరెన్స్ తీసుకోవాలి దీన్ని సో నాగవంశి గారు ఏదైతే చెప్పారో అది చేసి చూపించారు అట్లాగే బాబీ కోహ్లీ కాని కానీ లేకపోతే కమన్ కానీ ఎక్స్ప్లోర్నరీ గా పనిచేశారు దీని గురించి చాలా బాగుంది ఆయన యాక్టింగ్ చేయడండి ఎప్పుడు యాక్టింగ్ అనేది కాదు ఏం చేస్తారు ఆయన జీవించేస్తారు ఆయనకి అసలు మాకు ఈ టూ అవర్స్ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ వరకు మాకు అది ఒక మూవీలో ఉన్నట్టు అనిపించలేదు అని ఏ లొకేషన్లో అయితే దాన్ని ప్లాన్ చేశారో అదే లొకేషన్లో లో అసలు మీరు ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడ ఉన్నట్టు అనిపించింది మాకు అది ఓవరాల్ ఏముండదండి ప్రతి ఫ్రేమ్ అడగండి ఓవరాల్ టెన్ పెట్టండి ఫైవ్ అనే మార్క్ తీసేసేయండి బాలకృష్ణ గారికి ఇట్స్ టెన్ పెట్టండి అరే తప్పకుండా థియేటర్కి రావాలండి ఒక మాటలో చెప్పేది కాదు సినిమా ఎలా ఉంది అనేది ఇది రివ్యూ మీటింగ్ ఏం కాదు ఇది బ్లాక్ బస్టర్ ఇది హిట్ కాదండి ఇది హ్యాట్రిక్ అంటున్నాం కదా ఇంకొక హ్యాట్రిక్ ఇది ఒక ఫస్ట్ మూవీ అనమాట అంతే కదా డైరెక్టర్ అనే ఆయన భీగోపాల్ గోయబాటి రేంజ్ లోకి వెళ్ళిపోయారు ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు డబుల్ హ్యాట్రిక్స్ కొట్టారు ఇప్పుడు బావి కొల్లి గారితో కూడా మేము ఆయన కూడా ఇంకొక హ్యాట్రిక్ ఇంకా ఇంకా టూ మూవీస్కి స్క్రిప్ట్ రెడీ చేసుకోమని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఆయన దగ్గర నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం బాలకృష్ణ పై చేయి కింద చేయ కాదండి ఆయన కంటెంట్ ఉంది కట్ అవసరం లేదు ఫైల్ చేయకపోతే ఆయన పెద్ద విగ్రహం విస్తర్ ఎలా ఉండేది కాదండి అది ఒక లైబ్రరీ అదే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను సినిమాలో ప్రతి ఫ్రేమ్ వచ్చింది ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ నాలెడ్జ్ ఉన్న ఎవరికైనా సరే ఇది ఒక డిస్టోరీ కింద దీన్ని తీసుకోవాలి ఒక రిఫరెన్స్ తీసుకోవాలి దీన్ని సో నాగవంశి గారు ఏదైతే చెప్పారో అది చేసి చూపించారు అట్లాగే బాబీ కోహ్లీ కానీ కానీ లేకపోతే కమన్ కానీ ఎక్స్ప్లోర్ నిజ్గా పనిచేశారు దీని గురించి చాలా బాగుందండి ఆయన యాక్టింగ్ చేయడండి ఎప్పుడు యాక్టింగ్ అనేది కాదు ఏం చేస్తారు ఆయన జీవించేస్తారు ఆయనకు అసలు మాకు ఈ టూ అవర్స్లో మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ థర్టీ వరకు మాకు అది ఒక మూవీలో ఉన్నట్టు అనిపించలేదు అని ఏ లొకేషన్ అయితే దాన్ని ప్లాన్ చేశారో అదే లొకేషన్లో అసలు మీరు ట్రాన్స్ఫర్ అయిపోయి అక్కడ ఉన్నట్టు అనిపించింది మాకు అది ఓవరాల్ ఉండదండి ప్రతి ఫ్రేమ్ అడగండి ఓవరాల్ టెన్ బెటర్ ఫైవ్ అనే మార్క్ తీసేసేయండి బాలకృష్ణ గారికి ఇట్స్ టెన్ బెటర్ అరే తప్పకుండా థియేటర్కి రావాలండి ఒక మాటలో చెప్పేది కాదు సినిమా ఎలా ఉంది అనేది ఇది రివ్యూ మీటింగ్ ఏం కాదు ఇది బ్లాక్ బస్టర్ ఇది హిట్ కాదండి ఇది హ్యాట్రిక్ అంటున్నాం కదా ఇంకొక హ్యాట్రిక్ అనమాట అంతే కదా డైరెక్టర్ అనే ఆయన భీ గోపాలి గోయబాటి రేంజ్ లోకి వెళ్ళిపోయారు ఆల్రెడీ ఆల్రెడీ వాళ్ళు డబుల్ హ్యాట్రిక్స్ కొట్టారు ఇప్పుడు బావి కొల్లి గారితో కూడా మేము ఆయన కూడా ఇంకొక హ్యాట్రిక్ స్క్రిప్ట్ రెడీ చేసుకోమని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం రిక్వెస్ట్ చేస్తాం బాలకృష్ణ ఫైవ్ చది కింద చదివి కాదండి ఆయన కంటెంట్ ఉంది కట్ అవుట్ అవసరం లేదు పై చేయాలి ఆయన పెద్ద విగ్రహం విశ్వరూపం